My recharge Ayurveda అని ఒక మంచి కంపెనీ ఉంది. డైరెక్ట్ సెల్లింగ్ అన్నమాట. అంటే మధ్యలో మిడిల్ మెన్ ఎవరు ఉండరు. మీకు హోల్సేలర్స్ అని, రిటైలర్స్ అని ఈ గోల్ ఉండదు. డైరెక్ట్ గా కస్టమర్ నుంచి డైరెక్ట్ గా my recharge ఆయుర్వేదకి పర్చేస్ చేయడమే. సో వాళ్ళ ద్వారా మనం బిజినెస్ ఏ రకంగా చేసుకోవచ్చు ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ కంపెనీ ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ చూద్దాం ఫస్ట్. My recharge కంపెనీలో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. Home care, beauty care, personal care, health care, agriculture కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్. పొద్దున్నే లేవగానే మనకు అవసరమైనటువంటి పేస్ట్, బ్రష్ దగ్గర నుంచి మొదలెడితే టీ పొడి, కాఫీ పొడి, face wash, facial creams, hair oils, herbal creams, home care కి సంబంధించినటువంటి కుకింగ్ ఆయిల్, కారము, పసుపు, veg non veg cooking masala, floor cleaner, bathroom cleaner, liquid blue గానీ, లేకపోతే దేవుడి పూజకి అవసరమైనటువంటి అగరబత్తులు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా పర్సనల్ కేర్ లో బాడీ స్ప్రేలు, లేడీస్ కి అవసరమైనటువంటి శానిటరీ నాప్కిన్స్, అలాగే పెయిన్ రిలీఫ్ బాంబ్స్ కానీ, ఇన్హేలర్, ఇలాంటి బేసిక్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. ప్రమోటర్ లాంటి అగ్రికల్చర్ సంబంధించినటువంటి వస్తువులు కూడా ఉన్నాయి. ఇలా బేసిక్ నీడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయని హెల్త్ కేర్ ను కూడా వాళ్ళు ఎక్కడ పక్కన పెట్టలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే హెల్త్ కేర్ లో ఇంకా ఎక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. విమెన్ ప్రోటీన్ కానీ, చవన్ చవన్ ప్రాస్ కానీ, డ్రింకర్ కానీ, అట్లాగే ఆ, రకరకాల అనమాట. అశ్వగంధ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అన్ని వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి హెల్త్ ప్రొడక్ట్స్ మనకి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, అరవైకి పైగా డిసీజ్ రాకుండా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా బాగా పనికొస్తుంది. సో ఈ రోజుల్లో ఆరోగ్యం పాడయ్యాక ఇబ్బంది పడడం కంటే ముందే జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇవన్నీ కూడా సర్టిఫైడ్ ప్రొడక్ట్స్. భారతదేశంలో మీరు ఎక్కడున్నా సరే డైరెక్ట్ గా ఆన్లైన్ లో వీటిని ఆర్డర్ పెట్టి ఇంటికి తెప్పించుకోవచ్చు. So my recharge company direct గా డైరెక్ట్ కంపెనీలో అమ్మినట్టుగా కాకుండా కాస్త రీజనబుల్ ప్రైసెస్ కి చాలా మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉపయోగపడేలాగా వీళ్ళు అమ్ముతున్నారు. ఇది ఎలా అంటే మనం పర్చేస్ చేసి బాగున్నాయో లేదో చూసుకుని మనం తెలిసిన వాళ్ళ ద్వారా మనమే పర్చేస్ చేసి మళ్ళీ వాళ్ళకి నచ్చితే కనుక వాళ్ళకి శాంపుల్స్ ఇచ్చి వాళ్ళకి అమ్మేలాగా అనమాట. ఫుల్ బిజినెస్ డీటెయిల్స్ ఎట్లాగా ఏంటనేది నేను కింద ఒక నెంబర్ రెండు నెంబర్లు ఇచ్చాను. My recharge Ayurveda numbers, వాళ్ళిద్దరికి వాళ్ళకి కాల్ చేయండి. జయబాబు అనేటువంటి నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి చిన్న డీటెయిల్ కూడా మీకు వివరించి వివరించి చెప్తారు, ఓపిక్గా చెప్తారు. నేను చెప్పింది చాలా మీకు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే, బట్ ఇందులో ఇంకా చాలా ఉంది. ఏ రకంగా డబ్బులు సంపాదించుకోవచ్చు ఏంటనేది వాళ్ళు క్లియర్ కట్ గా మీకు every inch to inch, pin to pin బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి.